అండి, ఈరోజు సింపుల్గా చికెన్ వండుకుందాము. చికెన్ అయితే శుభ్రంగా కొంచెం సాల్ట్ వేసి అయితే కడిగి తీసుకున్నా. ఫస్ట్ అయితే మసాలా పట్టుకుందాము చికెన్లకు. ఇవన్నీ ధనియాలు, గసగసాల, ఈ లవంగాలు, మిరియాలు, యాలకు, ఇవన్నీ చెక్క, ఇవన్నీ కూడా పట్టుకుందాం. ఇప్పుడు జాజికాయ, జాపత్రి అన్నీ కూడా మసాలా పడుతుంది. ఇప్పుడు ఈ మసాలా చికెన్లో వేసుకుందాము. ఎప్పుడు వండుకున్నట్టు కాకుండా ఈరోజు కొంచెం వేరే వండుకుందాము చికెను. మసాలా వేసుకున్నాక సాల్ట్ వేసుకుందాము. 2 చెంచాలు వేసినా సరిపోద్ది. టేస్ట్ చూసినాక వేసుకుందాము. కారం వేసుకుందాము ఇప్పుడు. 3 చెంచాలు వేసిన చికెన్ కేజీ. పసుపు వేసుకుందాము. ఇందులోనే అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం ఎక్కువ వేసుకుందాము, కేజీ కదా. కొంచెము కొబ్బరి పౌడర్ వేసుకుందాము. ఇది అంతా కూడా కలుపుకుందాము కలిసేటట్టు. ఇట్లా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు తీసుకుందాము. మనం ఇప్పుడు చికెన్కు సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్ది. ఇది మనం కూర వేసుకునే గంటతో ఒక గంటే, సగం గంట అయిద్ది, సరిపోద్ది. గంటన్నర. తాలింపుకు ఇట్లా ఎల్లిపాయలు ఇట్లా దంచేసుకోవాలి, మెత్తగా కాకుండా. ఈ ఎల్లిపాయలు ఇట్లా గోలినాక ఉల్లిపాయలు వేసుకుందాము.
ఉల్లిపాయలు కూడా మంచిగా గోలాలి. పసుపు వేసుకుందాము. కొంచెం మనం చికెన్లో వేసి కలిపినాం కదా, ఇందులో కూడా కొంచెం వేసుకుందాము తాలింపుకు. యాలకుల పొట్టు ఇది, మనం యాలకులు ఒలుసుకుంటాం కదా, ఇది వేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది తాలింపుకు. ఇది మనం బగారా వేసుకుంటాం కదా, బగారాకు. ఈ పువ్వు కొంచెం వేసుకుందాము తాలింపుకు. ఇదంతా మంచిగా గోలాలి. ఇదంతా కూడా గోలాలి. ఈ బగారా ఆకు, బగారా పువ్వు అన్నీ కూడా మంచిగా గోలాలి. ఇట్లా ఉల్లిపాయ, ఎల్లిపాయ ఇట్లా గోలినాక ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసిన ఇది వేసుకోవాలి. ఇదంతా కూడా దగ్గరికి రావాలి. టమాటా కూడా మెత్తగా పడాలి. మెత్తబడి అంతా దగ్గరికి రావాలి. ఇదంతా కూడా ఇట్లా గోలాలి మంచిగా. ఇదంతా దగ్గరికి రావాలి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఇట్లా అయినాక మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాము.
ఒకసారి మూత తీసి చికెన్ అంతా ఇట్లా కొంచెము ఎసరు ఊరినాక ఇట్లా అంతా కలుపుకోవాలి. అంత గ్రేవీలాగా వచ్చింది కదా, ఇప్పుడు అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఇట్లా ఉడకంగా కొంచెం మెంతి కూర వేసుకుందాము, మంచిగా ఉంటుంది ఇట్లా వేసుకుంటే. చికెన్తో పాటుగా ఇది కూడా మంచిగా దగ్గరికి రావాలి. అంతా కూడా మంచిగా దగ్గరికి రావాలి చికెను ఉడికి. మూత పెట్టుకుందాము. ఇట్లా అంతా మంచిగా ఉడికినాక కొద్దిసేపు అంత ఒకసారి కలుపుకొని మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి ఒక గ్లాసుడు వాటర్ పోసుకుందాము. ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా ఉంచుతా నేను, సరిపోద్ది. ఈ చికెన్లో ఊరిన అది ఉంటుంది కదా గ్రేవీ, అదంతా చికెన్తో ఉడికినాక ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఇట్లా సూప్ అంతా దగ్గరికి వచ్చినాక కొత్తిమీర వేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకుందాము. ఇది చల్లగా అయిందంటే ఈ గ్రేవీ కూడా అంత దగ్గరికి వస్తుంది. కొంచెం గ్రేవీ లాగానే ఉంచుతానని ఉంచుతాను. ఈ చికెన్ వండడం అయితే అయిపోయింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకొని మీరు కూడా మన ఛానల్కి వెళ్ళి చూసి వండుకోండి. ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు అయితే ఇట్లా వండుకొని వాళ్ళు ఉంటే వండుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. కొంచెం చల్లగా అయినాక చూపిస్తా. చల్లగా అయిందంటే ఇట్లా గ్రేవీ అంతా ఇట్లా దగ్గరికి వస్తుంది. చూసారు కదా, కొంచెం నేను గ్రేవీ పెడతాను అన్నా కదా, ఇట్లా దగ్గరికి వస్తుంది.
వండడం అయితే అయిపోయింది. చూసిరు కదా, మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూసి మీరు కూడా వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట.